నెల్లూరు శాంతినగర్ నిర్మల నరసింహ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం. నెల్లూరు జిల్లా యోగా క్రీడా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుంచి జిల్లాస్థాయి యోగా పోటీలు బాలబాలికలు 4, 5 తరగతులు, సబ్ జూనియర్ 6, 7 తరగతులు, జూనియర్ 8, 9 తరగతులు, సీనియర్ తరగతుల వారికి విడివిడిగా ఎంపికలు జరుగుతాయని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమం అన్నమయ్య సర్కిల్ నందు ఔల్ ఐసీఓ స్కూల్ నందు 4వ తరగతి నుండి 9వ తరగతి వరకు జిల్లా స్థాయి యోగా పోటీలు నిర్వహిస్తున్నట్లు నెల్లూరు జిల్లా యోగా క్రీడా అసోసియేషన్ ప్రెసిడెంట్ నిర్మల నరసింహ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో secretary MV Prasanna Kumar, Oval school GMD Mahadev, Hemanth Kumar Reddy, Pravalika Reddy పాల్గొనడం జరిగింది. ఈ జిల్లా స్థాయి పోటీలో పాల్గొనే వాళ్ళు మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్కి 8885668752 నెంబర్ని సంప్రదించి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
యోగా క్రీడా అసోసియేషన్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఆదివారం జరిగే పోటీల్లో వివిధ విభాగాలు sub juniors, juniors, seniors. Fourth class, fifth class sub junior కింద వస్తారు. సిక్స్త్, సెవెంత్ వాళ్ళు జూనియర్ కింద వస్తారు. ఎయిత్, నైన్త్ వాళ్ళు వచ్చి సీనియర్ కింద వస్తారు. అట్లా బాలికలకి బాలులకి విడివిడిగా జరుగుతుంది. ఎవరైతే ప్రతి కేటగిరీలో టాప్ 3 మెడల్స్ వచ్చాయో వాళ్ళ ప్రైజ్లు ఇస్తాం. ప్రతి కేటగిరీలో మహిళలకి బాలులకి వాళ్ళకి విడివిడిగా ఇస్తాం. నెక్స్ట్ ఎక్కువ స్థానాలు అంటే ఇప్పుడు 18 మెడల్స్ వస్తాయి మొత్తం అన్ని కేటగిరీలు కలుపుకుంటే. దాంట్లో ఒక 10, ఆల్మోస్ట్ 10 గెలుస్తున్న స్కూల్కి ఛాంపియన్షిప్ ఇస్తాం. ఓకే, ఈ కేటగిరీ ఉదయం 8 గంటల నుంచి ఈ పోటీలు ఉదయం 8 నుంచి 12 దాకా జరుగుతాయి. అందువల్ల నెల్లూరు పట్టణంలో ఉన్న స్కూల్ విద్యార్థులు స్కూల్ తరఫున హాజరయ్యి జయప్రదం చేస్తున్నా కోరుచున్నాం.
అది government schools, only private?
Private, government రెండు schools, private schools, government schools రెండు schools.
Thank you sir Narasimha Reddy గారు అండ్ ప్రసన్న కుమార్ సార్. మీరు మా క్యాంపస్లో జిల్లా స్థాయిలో అందరి విద్యార్థులకి ఈ యొక్క యోగా కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. దానివల్ల పిల్లల్లో ఒక అవగాహన, కాంపిటీషన్ అనేది వస్తుంది. మా క్యాంపస్లో నిర్వర్తిస్తున్న చాలా thank you sir. మీకు కావాల్సినటువన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మంచి పోటీతత్వం కలిగినటువంటి పిల్లల్లో అక్కడక్కడే క్లాసుల్లో కాకుండా వేరే స్కూల్స్తో పోటీ పడినట్టయితే స్టూడెంట్కి ఆ టీచర్కి ఉన్నటువంటి విధానం తెలుస్తుంది. పిల్లవాడికి ఏం నేర్చుకున్నాం, ఏం కొత్త తెలుసుకోలేదు కూడా తెలుస్తుంది. ప్రైజ్ అనేది ఇంపార్టెంట్ కాకుండా ఇవి కూడా తెలుస్తాయి. వీలైనంత వరకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సింది కోరుకుంటున్నాం. Thank you sir.
మీ పేరు sir?
Mahadeva, general manager of the Oval Group.
Okay sir, అలాగే.
నెల్లూరు జిల్లా యోగా క్రీడా అసోసియేషన్ ప్రెసిడెంట్ నిర్మలనరసింహరెడ్డి గారు నేను మాట్లాడుతున్నాను. మెయిన్గా మేము 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి యోగా చేసే వాళ్లకు కాంపిటీషన్స్ పెట్టడం, వాళ్ళకు ప్రైజ్లు ఇవ్వడం అనేది ఆనవాయితీగా ఉంది. ఇదే ఆనవాయితీలో రేపు ఆదివారం రోజు అంటే 16వ తేదీ ఓవెల్ స్కూల్లో 4 కేటగిరీలుగా 4, 5 తరగతులకు జూనియర్, సబ్ జూనియర్సు, 6, 7 తరగతులు జూనియర్సు, 8, 9 సీనియర్సు, అట్లా 4 కేటగిరీలో కాంపిటీషన్స్ పెట్టడానికి రెడీ అయ్యాము. ఈ వీళ్ళల్లో ఎవరైతే మెరిట్లో వస్తారో ఫస్ట్ కేటగిరీకి ఒక్కొక్క కేటగిరీకి 3 ప్రైజులు, ఫస్ట్, సెకండ్, థర్డ్. అదేవిధంగా సెకండ్ కేటగిరీ, అదేవిధంగా థర్డ్ కేటగిరీ, 3 కేటగిరీలకు కూడా డిఫరెంట్ మెడల్స్, ప్రైజులు ఉంటాయి. ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఓవెల్ స్కూలు జిఎం గారు మాధవ నాయుడు గారు, ఆ నుంచి మా సెక్రటరీ ప్రసన్న కుమార్ గారు, హేమంత్ కుమారు, వీళ్ళంతా పాల్గొన్నారు ఈరోజు. వీళ్ళందరికీ thank you. Pravalika Reddy.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.